హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో Moghalai Chicken Handi చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్లో మాత్రం సూపర్ అని చెప్పొచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి. మనం రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండానే అదే టేస్ట్ని మనం ఇంట్లోనే చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉందండి. ఇప్పుడు Moghalai Chicken Handi ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను చికెన్ సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. విత్ బోన్తోనే తీసుకున్నాను, ఎక్కువగా బోన్లెస్ వచ్చేలా చూసుకున్నానండి. చక్కగా క్లీన్ చేసేసుకొని ఇట్లా బౌల్లోకి తీసుకోవాలి. దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్, ఇది బ్లాక్ పెప్పర్ వేసానండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ముక్కలకి ఉప్పు, మిరియాల పొడి, అలాగే పసుపు ఇవన్నీ కలిసేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని, మీకు ఎక్కువ టైం లేదు చేయడానికి అనుకుంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టేసేయండి. ఇవన్నీ కలిపేసి మీకు వీలైతే గనక మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే గనక మీరు నైట్ తెచ్చేసుకొని నైటే ఈ ప్రాసెస్ మొత్తం చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే కనుక మార్నింగ్కి చాలా బాగుంటుంది. మనం చేసిన కర్రీ ప్లస్ ముక్కలు తినడానికి కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నాను. బాండీ వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. మీకు నెయ్యి వద్దు అనుకుంటే నూనె వేసుకోవచ్చండి. నేను ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేశాను. మీకు మొత్తం కావాలంటే నెయ్యితోనే చేసుకోవచ్చు. దానిలోకి ఒక రెండు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనం ఉల్లిపాయల్ని సన్నగా తరిగాం కదా, త్వరగా వేగిపోతాయండి. చూసారు కదా, ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అయిన వెంటనే దీనిలోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తరువాత ఒక ఐదారు పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు మనకి ఎక్కువసేపు ఏగవలసిన అవసరం లేదండి. ఈ పచ్చిమిర్చి వేసి కొంచెం కలుపుకున్న తర్వాత ఒక నాలుగు పెద్ద సైజులో ఉన్న టమాటోలని ఒక నాలుగు తీసుకొని ప్యూరీ చేసుకున్నాను, అది కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇది కూడా మనకి కొంచెం పచ్చివాసన పోయే వరకు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్లో సాల్టు అలాగే పెప్పరు, టర్మరిక్ పౌడర్ అన్నీ వేసాం కదండి, అందుకే ఇప్పుడు ఏమీ వేయట్లేదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించుకున్న మసాలాలన్నీ కూడా ముక్కలకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి కలుపుకునేటప్పుడు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మనకి చికెన్ ముక్కల్లో ఉన్న వాటర్ మొత్తం వచ్చేసి చికెన్ కూడా చక్కగా కొంచెం ఉడుకుతుందండి. ఈ టైంలో ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేవీలో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మనం టమాటా అవన్నీ వేసాం కదా, దాంట్లో సాల్ట్ వేసుకొని అలాగే ఒక రెండు స్పూన్లు కారపొడి, అలాగే ఒక స్పూన్ వరకు మనం ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ గరం మసాలా, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, ఇవన్నీ వేసుకొని కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. మనకి దీనిలో ఆయిల్ కనిపిస్తుంది కదండి, ఆ ఆయిల్లో ఈ మసాలాలన్నీ కూడా వేగితే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇట్లా ఒక్క రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయింది కదండి. ఇట్లా కొంచెం వేయించుకున్న తర్వాత దీనిలోకి ఒక చిన్న కప్పు చిన్న కప్పుడండి పెరుగు వేస్తున్నాను. పెరుగు కొంచెం గిలగొట్టుకొని వేసుకోవాలి. ఈ పెరుగు మొత్తం కూడా మన ముక్కలకి కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా ఇలా చేసేటప్పుడు మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలండి. ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత దీనిలోకి నేను క్రీమ్ యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర క్రీమ్ ఉంటే కనుక చూడండి, మనకి నూనె అట్లా తేలింది కదా, పైకి తేలినప్పుడు కొంచెం క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇంట్లో ఉన్న పాల మీద మీగడ తీసి అది వేసుకున్నానండి. మీరు కావాలంటే నార్మల్ క్రీమ్ దొరుకుతుంది కదా మనకి, ఆ క్రీమ్ అన్నా వేసుకోవచ్చు. లేదంటే మనం స్టోర్ చేసుకుంటాం కదా పాల మీద మీగడ, అది వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇట్లా మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. చూసారు కదా, నూనె అట్లా తేలే వరకు మనం ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత దీనిలోకి కొంచెం వాటర్ని, ఒక చిన్న కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి.
What add చేసుకున్న తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. మనం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటున్నాం కదండి, మనం చిన్న కప్పే యాడ్ చేసుకోవాలి వాటరు. మనం ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు అంతా ఉడికిపోయింది కదా. దీనిలోకి ఒక స్పూను కస్తూరి మేతిని యాడ్ చేసుకుంటున్నాను. కస్తూరి మేతి కొంచెం ప్యాన్ మీద వేసుకొని వేడి చేసుకొని ఆ లీవ్స్ని అట్లా పౌడర్ లాగా క్రష్ చేస్తే పౌడర్ అయిపోతుందండి. ఆ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కస్తూరి మెత్తి మొత్తం కలిపేసుకొని ఇప్పుడు కొత్తిమీర కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసి కలిపేసుకుంటే కనుక ఎంతో టేస్టీగా ఉండే చికెన్ హండి రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్లో మనం చికెన్ హండీని తయారు చేసేసుకున్నాం. మీరు కూడా మీ ఇంట్లో ఇలా తయారు చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.